ఆ 4 వైర్స్ ఏంటన్నవి మీలో చాలా మందికి అయితే తెలియదు అనమాట. సో ఇప్పుడు నేను వచ్చేసి ఆ 4 వైర్లు ఎందుకన్నది మీకు చెప్తాను. ఇక్కడ ఫస్ట్ రెడ్ wire అయితే కనబడుతుంది కదా, ఈ రెడ్ wire అనేది మన బ్యాటరీ యొక్క ప్లస్ పోల్ ఏదైతే ఉందో ప్లస్ పాయింట్ నుంచి fuse box main supply అయితే వస్తుంది అనమాట. Okay, so and second wire ఉంది కదా ఫ్రెండ్స్, ఆ ఫస్ట్ wire నుంచి సెకండ్ వైర్కి ఫ్యూజ్ అయితే ఉంటుంది. సో ఓకే, ఆ ఫ్యూజ్ నుంచి పవర్ అనేది పాస్ అయ్యి మన లాకెట్ అయితే ఉంటుంది కదా ఫ్రంట్, ఆ లాకెట్ దగ్గర 2 వైర్స్ అయితే ఉంటాయన్నమాట. ఒకటి వచ్చేసి రెడ్ కలర్ wire, అదేవిధంగా ఇంకోటి వచ్చేసి రెడ్ wire పైన బ్లాక్ గీత అయితే ఉంటుంది.
ఆ ఫ్యూస్ బాక్స్ దగ్గర నుంచి వచ్చిన wire అన్నది రెడ్ wire అనమాట. సో ఇది మళ్ళీ మన తాళం అయితే తిప్పితే ఈ రెడ్ బ్లాక్ wire అయితే ఉంది కదా, ఇక్కడ నుంచి అనేది మళ్ళీ ఫ్యూస్ బాక్స్ దగ్గరకు వచ్చి ఈ చివరి wire అయితే కనబడుతుంది కదా ఫ్రెండ్స్, రెడ్ బ్లాక్ ఇక్కడికైతే వస్తుంది అనమాట. అండ్ మళ్ళీ ఇక్కడ నుంచి ఈ పక్కనున్న బ్లాక్ అయితే ఫ్యూజ్ అయితే ఉంటుంది. ఓకే, ఈ రెడ్ బ్లాక్ wire నుంచి ఫ్యూజ్లో ఆ ఫ్యూజ్ గుండా కరెంట్ పాస్ అయ్యి బ్లాక్ wire నుంచి వెళ్ళి మన సిగ్నల్స్ కట్ అయితే పనిచేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్.